YCP నేత చంద్రగిరి మాజీ MLA చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆరోపణలపై చంద్రగిరి MLA పులివర్తి నాని భార్య సుధారెడ్డి తీవ్రస్థాయిలో స్పందించారు. ఆరోపణలపై సాక్ష్యాధారాలు చూపాలని చంద్రగిరి టవర్ క్లాక్ వద్ద ఆమె ప్రెస్ మీట్ నిర్వహించారు. అక్కడి నుంచి చెవిరెడ్డికి ఆమె ఫోన్ చేశారు. కానీ చెవిరెడ్డి స్పందించకుండా కాల్ కట్ చేయడంతో ఆమె తీవ్రంగా మండిపడ్డారు. తమపై ఆరోపణలు చేసే ముందు ఆధారాలు చూపాలన్నారు. చెవిరెడ్డి చేసిన భూ ఆక్రమణలపై ఆమె సాక్ష్యాధారాలతో చూపారు. గత ఐదేళ్లు చెవిరెడ్డి చేసిన అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు నిరూపిస్తామని, అందుకు సిద్ధమేనా అని సుధారెడ్డి సవాల్ విసిరారు. తాము అవినీతికి పాల్పడట్లు ఆధారాలుంటే టవర్ క్లాక్ వద్దకు వచ్చి మమ్మల్ని ప్రశ్నించవచ్చని ఆమె స్పష్టం చేశారు.
నీ గ్రూప్ లో వెరీ స్పష్టంగా నానిగారి ఫోటో వేసి, నా పేరు నానిగారి ఫోటో క్లియర్ గా వేసి, నానిగారి అంటే ఎమ్మెల్యే సతీమణి అంటే నానిగారికి ఉన్నది నేను ఒక్కతే సతీమణి కాబట్టి నేనే రాసావు. నిన్ను రుజువులు తీసుకొని రమ్మన్నా ఇక్కడికి. నేను యాభై వేల రూపాయలు యాభై లక్షలు ఒక విలేజ్ అంటే నీ మనిషి మళ్ళా అతను నీ హయాంలో ఇచ్చిన ఈఓ గారు, ఒక పంచాయతీ ఈఓ గారికి నీ స్థానం కంటిన్యూ చేయాలంటే ఎమ్మెల్యే భార్య యాభై లక్షలు అడిగారని స్పష్టంగా నువ్వు రుజువులతో నీ అఫీషియల్ పేజ్లో పెట్టుకున్నావు. అన్ని గ్రూప్స్ నువ్వు సర్క్యులేట్ చేసావు. అందుకు మాత్రమే ఇక్కడికి రమ్మని చెప్పా నేను. వచ్చి రుజువులు ఇస్తే నేను నీకు సమాధానం చెప్తా. వెనక్కి కూర్చొని ఇది రాసుకుంటే వృధా. నేను బాగా చెప్తాను వినుకో అన్నా. నన్ను నా పైన నువ్వు దాడి చేసే ప్రతిసారి ఐదు సంవత్సరాలు నువ్వు వెనక్కిపోతావు. ఈ రోజు నువ్వు చేసిన అభియోగం, నన్ను అవమానించిండే తీరు రాబో ఎలక్షన్కి నాంది. నేను పోరాటం చేస్తా.